హాయ్ హలో అండి. యాక్చువల్గా ఈరోజు వ్లాగ్ చేద్దామని అనుకోలే, బట్ ఇది మీకు యూజ్ అవుతుంది అని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఒక 2-3 డేస్కి కలిపేసి ఒకే రోజు షేర్ చేసేస్తున్నాను. మొన్న వాషింగ్ మిషన్ నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, మీరు చూసే ఉంటారు. వాషింగ్ మిషన్ క్వాలిటీ వాష్ అది బాగుంటలేదు అనమాట. మంచిగా వాషింగ్ క్వాలిటీ అది బాగుంటలేదు. బట్టలు జాడించా కూడాను అదే డ్రై అయిపోయాక బట్టలు ఆరేయడానికి తీసిన బట్టలు ఒక్కసారి మనం మళ్ళీ వాటర్లో వేస్తే నురగ నురగ కింద వస్తున్నాయి, బరబరలాడుతూ ఉన్నాయి బట్టలు. ఏంటి అసలు వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోయినట్టుంది, ఇంక ఈసారి మార్చాల్సిందే అనుకున్నాను.
ఇట్లా రెండు వైపులు తిరిగితే ఇంక వస్తుంది, ఇక ఇబ్బంది లేదు. ఒకవైపు తిరిగే రాంది క్వాలిటీ, వాష్ క్వాలిటీ.
విన్నారు కదా, యాక్చువల్గా ఆ washing machine clockwise anti clockwise 2 times 2 sides తిరగాలి, బట్ వన్ సైడే తిరుగుతుంది. అందు గురించి క్వాలిటీ వాష్ అది కూడా మంచిగా లేదు. ఇంకొకటి ఏంటి అంటే క్లీన్ కూడాను డ్రమ్ క్లీన్ అది నేను యూస్ చేస్తున్న పౌడర్ కరెక్ట్గా లేక మిషన్ బాగా మురికి పట్టి కూడాను క్వాలిటీ వాష్ లేదు అని అయితే తెలిసింది. తను ఏం చేశారంటే హార్పిక్ అదిని వేసి డైరెక్ట్ వేయకుండా డ్రైన్ గొట్టము వాటర్ వచ్చే గొట్టంలోకి మొత్తానికి ఎక్కించాడు. ఎక్కించి మిషన్ ఆన్ చేశారు. మొత్తం లోపలదంతా మెత్త మెత్తగా అయిపోయి చూసారా, తుడుస్తుంటే వచ్చేస్తుంది, నీట్గా అయిపోయింది. ఇదేంటి అంటే చూసుకోకుండా ఏదో ఒకటి వేసినప్పుడు అడ్డపడతాయి కదా, క్లీన్ చేయడం కింద కాయిన్స్ అవి అడ్డపడతాయి, అందులో తీస్తుంటే వచ్చింది. ఇదైతే గ్యాస్కెట్లో ఎక్కడ దొరికింది, తీసాడు మొత్తానికి. మొత్తం కాయిన్స్ ఏమైనా అడ్డబడిన ఏమో చెక్ చేస్తున్నాడు, డస్ట్ ఉన్నదంతా క్లియర్ చేసేసాడు ఆయన. నీట్గా కొత్త వాషింగ్ మిషన్ లాగా అయితే అయిపోయింది. ఇంకా నేను డ్రమ్ క్లీన్ పౌడరు బయట డీమార్ట్లో దొరికేది వేస్తున్నాను, అదైతే మంచిగా లేదు, అందుకే చెప్తున్నాను మీకు కూడాను. వాళ్ళ దగ్గర క్వాలిటీది ఉంది మంచిది, 100 రూపీస్ ప్యాక్ వచ్చి అది బాగుంది. అయితే అది వేసినప్పుడైతే మనకి సర్ఫ్ లాగైతే నురగైతే ఏమీ రాదు, జస్ట్ ఆ పౌడర్ వేస్తే లోపల డ్రమ్ అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇదిగోండి డెస్కల్ మాట దీని పేరు. ఇది డ్రమ్ క్లీన్ వాషింగ్ పౌడర్ అంటే దొరుకుద్ది. బ్రాండ్ వచ్చి IFB అనే ఉంటుంది, కానీ అన్నిటికీ వేయొచ్చు, అన్ని వాషింగ్ మిషన్స్కి నో ఇష్యూ అన్నమాట. ఇది 100 రూపీస్ ప్యాకు. వాషింగ్ మిషన్ మెకానిక్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నవే బెటర్. ఎందుకు అంటే బయట దొరికే దాంట్లో కెమికల్ ఉండదంట, ఇందులో కెమికల్ ఉంటుంది. సో ఇది నీట్గా క్లీన్ అవుతుంది అని చెప్తున్నారు ఆయన. నిజంగా నేను బయట యూస్ చేసింది అయితే నాకు మంచిగా అనిపించలే. ఇప్పుడు డ్రమ్ క్లీన్ అయ్యాక చూపిస్తున్నాను చూడండి. ఆ గ్యాస్ కట్కి పట్టింది, మిర్రర్కి పట్టిన డస్ట్ కూడా చాలా బాగా రిమూవ్ అయిపోయింది, బాగుంది కూడాను. ఇంకోటి ఏంటి అంటే ఇది నురగ రాదు, జస్ట్ ఆ వాటర్ లోపల తిరుగుతున్నప్పుడైతే మనకి వీడియో క్యాప్చర్ చేయలేదు కానీ లైట్ బురద రంగులో వాటర్ అయితే వచ్చింది. అది క్లీన్ అవుతుందని అక్కడైతే క్లియర్గా అర్థమైంది నాకు. మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని ఇదైతే పర్చేస్ చేసుకోండి. ఇదైతే చాలా బాగుంది. బయట వాడే వాటికన్నా వీళ్ళ దగ్గర ప్యాకెట్ తీసుకుని 6 మంత్స్కి ఒకసారి వేసుకున్న 100 రూపీసే కాబట్టి బాగుంటుంది. ఎందుకు అంటే washing machine drum clean important. అది క్లీన్గా ఉంటేనే మన బట్టలు మంచిగా వాష్ అవుతాయి కాబట్టి మనం సఫర్ అవ్వం కాబట్టి. సో ఇదైతే బాగుంది, నేను సజెస్ట్ చేస్తాను, తీసుకోండి. బయట దానికన్నా వీళ్ళ దగ్గర అయితేనే బెటర్, బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక 4 ఇయర్స్ 3 ఇయర్స్ అయింది నేను హెయిర్ కట్ చేయించి, మళ్ళీ చేయించలేదు. జుట్టు గడ్డిలా పెరిగిపోయి చిరాగ్గా ఉంది. ఇంకా లూజ్ హెయిర్ స్టైల్ వేసుకోవడానికి కూడాను ఇబ్బంది అవుతుంది. సరే ఒకసారి మళ్ళీ చేపిద్దాము అన్నట్టు feather come layer cut front బ్యాంగ్తో అయితే ట్రై చేశాను. నాకైతే నచ్చింది. మరి మీకు ఎలా ఉందన్నది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక విషయం, ఎవరు తిట్టొద్దు హెయిర్ కట్ చేయించానని. హెయిర్ కట్ చేయించడం చాలామందికి ఇష్టం ఉండదు. మా అమ్మ కూడా తిట్టింది, మీరు అలా తిట్టొద్దు ప్లీజ్. హెయిర్ ఉన్నప్పుడు ఏదైనా ప్రయోగాలు చేయాలి, తర్వాత చేయలేము కదా. ఒక 6 మంత్స్లో మళ్ళీ ఎలా గ్రో అయిపోతుంది అని చెప్పాను మా మమ్మీకి కూడాను. మీరు ప్లీజ్ హెయిర్ కట్ చేయడం చాలామందికి ఇష్టం ఉండదు, కట్ చేసినందుకు తిడతారు, తిట్టొద్దు. ఎప్పుడూ ఒకటే హెయిర్ స్టైల్ అయితే బాగోదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఉండాలని ట్రై చేశాను.
ఐస్ క్రీమ్కి అర్థం చూసి చూసుకుంటూ ఉంటుంది మధ్య మధ్యలో, మనకి తేడా వచ్చేస్తుంది కటింగ్.
ఐషి గడికి ప్రిన్సెస్ సోఫియా కటింగ్ కావాలంటే అస్సలు విననే వింటలేదు, కావాలని ఏడుస్తుంది. అయితే ఇంకా మాకు హెయిర్ కట్ చేయించడం ఇష్టం లేదు. ఇష్టం లేదు అంటే ఏం లేదు, అదే నా హెయిర్ కట్ చేస్తే మా అమ్మకి ఎలా ఇష్టం లేదో, నా కూతురు హెయిర్ కట్ చేయించడం నాకు అలా ఇష్టం లేదు. అంటే ఇంకా చిన్నది హెయిర్ మరీ చిన్నగా ఉంది కదా, ఇంకొంచెం పెద్దదయ్యాకైతే చేయించవచ్చు. ఇప్పుడు ఉన్నట్టుండి పెద్ద జుట్టు కావాలని గోల చేస్తుంది, అప్పటికప్పుడు తేలేం కదా. సో మినిమం హెయిర్ ఉంటే ఏమన్నా ప్రయోగాలు చేయొచ్చు అని నా ఉద్దేశం, మా హస్బెండ్ ఉద్దేశం. సో దాన్ని ఇంకా మాయ చేస్తున్నాం అన్నమాట. జస్ట్ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కింద కట్ చేసి కటింగ్ వేసేసామని చెప్తున్నాం. అలా వచ్చేయకూడదురా జుట్టుతో పాటు.
జుట్టు వెనక్కి వెళ్ళాలమ్మా, వెనక్కి వెళ్తే ప్రిన్సెస్ సోయా కటింగ్ బాగా వస్తుంది. సోయా కటింగ్, సోయా కటింగ్ అయిపోయింది ఐస్ గడికి. ఇదిగో ఇదిగో తొందరగా వచ్చేసి ఇది ఐస్ గడ్డ. అబ్బో ఎంత బాగుంది, మురిసిపోతున్నాడు చూడు, అబ్బో ఎంత బాగుంటుందా ఐస్ గడ్డ. ప్రిన్సెస్ సోయా కటింగ్ వచ్చేసి బాగుంది.
ఎట్లాగా ఎట్లాగా వాళ్ళ నాన్న అయితే ఐషిగాడిని మాయ చేసేసి కటింగ్ చేసేసాను అని చెప్పారు. ఇంకా అది పాపం నిజంగా నమ్మేసింది. తర్వాత నేను హెయిర్ కట్కి వెళ్ళినప్పుడు ఇంకేం మాట్లాడాలి, నేను ఆల్రెడీ కటింగ్ చేయించేసుకున్నాను, నాకు అవసరం లేదని చెప్పింది పిచ్చిది. ఆ రోజంతా అలా హెయిర్ లీవ్ చేసి పిచ్చిదానిలాగా అసలు జుట్టుని ముట్టుకొనిచ్చేది కాదు. అట్లానే ఇరబోసుకుని ఏదో ఒక క్లిప్ పెట్టుకుని తిరిగేది. పిల్లలు అంతే కదా, వాళ్ళకి ఎట్లా నచ్చితే అట్లానే ఉంటారు. అస్సలు తనకి తనే దువ్వేసుకుని నా హెయిర్ స్టైల్ చాలా బాగుంది, మా నాన్న చేసేసారు, ప్రిన్సెస్ సోఫియా హెయిర్ కట్ అని చెప్పి తిప్పేసుకుని భలే అయితే ఫన్ చేసింది. చిన్నపిల్లలు వాళ్ళు ఏదనుకుంటే అదే కదా. నాకైతే భలే అనిపించింది ఐషిగడి పనులు.
జయ భక్త జనప్రియ భద్ర.
ఇది వచ్చి షష్ఠి రోజు వీడియో. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి మా ఇంటి దగ్గర శివాలయం ఉంటుంది నియర్ అని చెప్పాను కదా, అక్కడైతే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. మార్నింగ్ వెళ్ళి అభిషేకం అవన్నీ చేసుకుని వచ్చేసి నైట్ కళ్యాణం అన్నమాట. నైట్ 8కి అట్లా స్టార్ట్ అయింది. కళ్యాణానికి అయితే వెళ్ళాను. నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళను కదా, తెలుసు కదా, ఫ్రెండ్స్ అందరం కలిపి వెళ్ళాము. ఇంకా కళ్యాణం అనంతరం స్వామివారిని అమ్మవారిని మొత్తం ఊరేగింపు జరుగుద్ది కదా, పల్లకీ సేవ, అట్లా పల్లకీ సేవ మాట జరుగుతుంది. స్వాములు చాలామంది అటెండ్ అయ్యారు ఆ రోజు. ఇంకా అందరూ తీసుకువెళ్తున్నారు. తర్వాత భోజనాలు కూడా పెట్టారు, భోజనాలు కూడా బాగా పెట్టారు. అయితే ఇక కన్యస్వాములు ఉంటారు కదా, మాల వేసుకుని కనపడ్డారు. సరే వాళ్ళని మొక్కితే మంచిది అన్నారని చెప్పి దండం పెట్టుకుంటున్నాము. ఇదిగోండి వెళ్ళిన బ్యాచ్తో ఫోటో మాట ఇది. నెక్స్ట్ డే ఇది ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాను. ఇలా హెయిర్ అయితే లీవ్ చేశాను. ఇంకా ఫంక్షన్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఎక్కడికి అంటే మా మేనల్లుడు చిన్న ఆడపడుచు వాళ్ళకి ఆడపడుచుకి బాబు పుట్టాడు. సో ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాము. దేవి గ్రాండ్స్లో జరిగింది ఫంక్షన్ హాల్లో. అక్కడికైతే వెళ్తున్నాము. ఈయన నేను పిల్లలు. ఆ రోజు పిల్లలు స్కూల్కి మానేశారు ఫంక్షన్ గురించి. బాబు చూసారు ఎంత మంచిగా బుద్ధిగా పడుకున్నాడు, అల్లరి చేయకుండా అని అన్నా నేను. అంతే మా హస్బెండ్ అంటున్నారు, పడుకోక వాడేమన్నా పాలు తాగి పడుకోక వీళ్ళ డాన్సులు అయినా వేస్తారా ఏంటి అని అంటున్నారు. ఏం చెప్పాలి, పిల్లలు అన్నాక ఏడుస్తారు కదా, వాడు ఏడవలేదని నా ఉద్దేశం. ఇంకా మా హస్బెండ్ అలా అన్నారు, వీడెవడో చూడండి అసలు ఈ బుడ్డోడు, అందరూ బెలూన్స్తో ఆడుకుంటారు, ఇప్పుడు వెరైటీగా అన్నింటినీ పేల్చేస్తున్నాడు బెలూన్స్ని పగలగొట్టడమే పనిగా పెట్టుకున్నాడు. కసిగా ఒక్క బెలూన్ కూడా వదలకుండా మొత్తం క్లీన్ చేసేసాడు అంతే, బెలూన్స్ని అన్నీ పగలగొట్టేసి. మామూలు బుడ్డోడు కాదు వీడు, ఆటలు బెలూన్స్తో ఆడుకుంటున్నాడు వెరైటీగా, పగలగొట్టే గేమ్ మాట. అదేదో కాంపిటీషన్ కింద ఫీల్ అయ్యాడు. ఒక్క బెలూన్ కూడా వదలట్లేదు, కసిగా పొడి చేస్తున్నాడు. అది పేలుతుంటే మళ్ళీ కళ్ళు మూసుకుంటున్నాడు. వాడిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఐషీగా ట్రై చేస్తున్నాడు, కానీ అబ్బాయి నా వల్ల కాలేదని వచ్చేసింది. ఇంకా అన్నా చెల్లెళ్ళ ఫొటోస్ ఇవి. ఆ రోజైతే ఇలా ఫొటోస్ దిగమ్మట. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రమ్య. Take care, bye.